శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. పరిశుద్ధ లేఖన భాగములో నుండి లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, రక్షణ పొందిన మీదట ప్రతి విశ్వాసి తప్పకుండా పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి. అపోస్తులుడైన పౌలు కొంతమంది యవనస్తులను ప్రశ్నించాడు. మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడిగినప్పుడు వారిచ్చిన జవాబు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే సంగతే మేము వినలేదు అంటారు వారు. ప్రియమిత్రులారా, పరిశుద్ధాత్మ దేవునిని గూర్చిన సందేశము, పరిశుద్ధాత్మ అభిషేకము పొందాలి అనే వాస్తవాన్ని గ్రహించలేనంత కాలము మనము పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనము అనుభవించలేము. రక్షణ పొందిన దినాన్నే మనం పరిశుద్ధాత్మ పొందుకున్నాము అని నమ్మేవారు కొంతమంది ఉన్నారు. అవును, యేసు ప్రభు నా దేవుడు, నా ప్రభు అని పరిశుద్ధాత్మ లేకుండా ఒక వ్యక్తి చెప్పలేడు కదా. నిజమే. ఇక్కడ వాస్తవాన్ని మనం గమనిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రావడం ద్వారా మాత్రమే మన పాపస్థితిని, పరిశుద్ధుడైన దేవుని యొక్క శక్తిని మనం గ్రహించగలుగుతాము, రక్షణ కార్యానికి సిద్ధపడగలుగుతాం. అయినప్పటికీ అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు అనే లేఖనాన్ని మరి విస్మరించాలా? ప్రియమిత్రులారా, నమ్మి బాప్తిస్మం పొందాము. మన పాపస్థితి పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రావడం ద్వారా తెలిసింది. అక్కడతో నడక ఆపొద్దు, పరుగు ఆపొద్దు. పరిశుద్ధాత్మ అభిషేకము కొరకు కనిపెడదాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయములో పిలుపు ద్వారా బాప్తిసం పొందిన వారు ఇంకా పరిశుద్ధాత్మ అభిషేకం పొందలేదు. ఆనాటి అపోస్తులు వచ్చి వారి మీద చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందారు.
ప్రియ మిత్రులారా, రకరకాల కారణాలు సాకులు వెతికి దేవుడిస్తున్న ఈ విలువైన భాగ్యాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? దేవుడు పరిశుద్ధాత్మ అను వరము అన్నాడు. ఆ వరమును మనము పొందుకోవడానికి మనము సన్నద్ధులమవుదాం. బాప్టిస్టు సంఘ కాపరిగా విశేషమైన సేవ చేసి ఎన్నో అద్భుత గీతాలు రచించిన బేతాళ జానుగారు పాడిన పాట మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధాత్మను పొందుట అన్నిటికన్నా ప్రబలంబైన మేలిట, నెరనమ్మి మొర్రబెట్టు పరమ పావనుడద్ది, కరుణించి నీకొసగు మరణాంతమగుదనుక, పరిశుద్ధాత్మను కోరుమా జీవమా యేసు ప్రభుని పేరుట వేడుమా అని ఒక బాప్టిస్టు పాస్టర్ గారు రాసిన పాట ఇది. పరిశుద్ధాత్మను కోరాలి, ఎందుకంటే అది ప్రబలంబైన మేలు, అత్యున్నతమైన మేలును దేవుడు మనకు చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకము అనే వరాన్ని నిర్లక్ష్యము చేయడం మానేసి విశ్వాసముతో అడిగి మనం పొందుకుందాం. నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించును అనే దేవుని వాగ్దానాన్ని సొంతం చేసుకుందాం. ఇస్రాయేలీలు కనాను భూమిని స్వాధీనపరుచుకోవడంలో జాగు చేశారు. ఈనాటి క్రైస్తవులు దేవుడిస్తున్న వాగ్దానాన్ని స్వాధీనపరుచుకోవడానికి జాగు చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు వాగ్దానంగా ప్రభువు ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుందాం. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుందాం. దేవుని కొరకు ఈ లోకంలో వెలుగొందుదాం. ఆలస్యము చేయకు నేస్తమా, అభిషేకము కొరకు కనిపెట్టు. మేడగదిలో శిష్యులు పొందుకున్న అభిషేకము ఈరోజు నీవు కూడా పొందుకుని దేవుని కొరకు శూరకార్యాలు చేయడానికి శక్తి కలిగిన వాడవై సాగిపో. దేవుడట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.